హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే కొత్తిమీర రోటి పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని శనగపప్పు మినప్పప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి తగినన్ని, కారానికి తగినంత పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని హాఫ్ వరకు కట్ చేయాలి, అప్పుడే అవి పేలకుండా ఉంటాయి, లేదంటే పేలిపోతాయి. సో ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం వేసేసుకోవాలి. తర్వాత తగినంత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి అనేది బాగా వేగితేనే మనకి రోటి పచ్చడికి టేస్ట్ అనేది వస్తుంది. పచ్చిమిర్చి వేగక ముందే మిగతా అవన్నీ యాడ్ చేసినట్టయితే పచ్చి పచ్చిగా ఉంటుంది. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఒక 3 కట్టల కొత్తిమీర యాడ్ చేస్తున్నాను నేను. ఈ విధంగా కొత్తిమీర యాడ్ చేసుకొని కాస్త కొత్తిమీర ఫ్రై అవ్వాలన్నమాట. సో అప్పుడే మనకు ఆ పచ్చిదనం అనేది పోయి కమ్మడి టేస్ట్ అనేది రోటి పచ్చడికి వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత నువ్వులు యాడ్ చేసుకోవాలి. అయితే నేను నువ్వులు లేవు నా దగ్గర, నువ్వుల పొడి యాడ్ చేస్తూ ఉన్నాను. సో ఫ్రై చేసి మిక్సీ పట్టిన నువ్వుల పొడిని దీనిలోకి యాడ్ చేసుకొని స్టవ్ నువ్వుల పొడి యాడ్ చేసిన వెంటనే, నువ్వులు యాడ్ చేసినా నువ్వుల పొడి యాడ్ చేసినా కూడా వెంటనే స్టవ్ కట్టేసుకోవాలి. ఆ వేడికి అవి వేగిపోతాయి అన్నమాట. సో ఇవన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడైతే నువ్వుల పొడి యాడ్ చేసిన అనమాట. స్టవ్ ఆల్రెడీ ఆఫ్ చేసేసిన. సో దీన్నంతా కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు మిక్సీ పడుతున్నా అనమాట. సో మెత్తగా ఇష్టపడిన వాళ్ళు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవచ్చు, నేనైతే సాఫ్ట్గా మిక్సీ పడుతున్నాను అన్నమాట. సో దీనిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి, ఒక 2-3 ఎండుమిర్చి అండ్ కరివేపాకు యాడ్ చేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇష్టపడే వాళ్ళు పోపులో కాస్త శనగపప్పు మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. అంతే అండి, రోటి పచ్చడి ఎంతో టేస్టీగా ఉండి కొత్తిమీర రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.